Guys, welcome back to our channel. ఈరోజు అయితే చికెన్ కర్రీ పులుసులాగా ప్రిపేర్ చేస్తున్నా. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, కాల్చిన చికెన్ అయితే చికెన్ షాప్కి వెళ్ళి తీసుకొచ్చేసిన ఒక హాఫ్ కేజీ ఇది కాల్చింది. చూడండి ఫ్రెండ్స్, ఒక లెగ్ పీస్ అయితే కట్ చేయొద్దు, అలానే ఉంచండి అని చెప్పిన. సో మిగతా అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి చేసినారు. నేను శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇంకొక కడాయిలో ఆయిల్ వేసేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత, కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసేసుకొని ఇంకా ఆనియన్ కట్ చేసేసి వేసేసుకున్నా. ఇది ఆయిల్లో ఉడికిన కొద్దిసేపటికి కాసంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు, కొనుక్కొని వచ్చిన అనమాట. కాస్తంత టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసేసిన. సో ఇలా ఈక్వల్గా కలిపేసుకుందాం. ఈక్వల్గా టర్మరిక్ పౌడర్ యాడ్ అవుతుంది, ఇంకా అడుగున పెరగకుండా ఉంటుంది. సో ఈక్వల్గా అయితే కలిపేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ చేంజ్ అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయినాయి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి. తర్వాత హీట్ ఎక్కుతున్న ఆయిల్లో ఈ చికెన్ పీసెస్ని అయితే వేసేసుకుందాం. లెగ్ పీస్ చూసారా ఫ్రెండ్స్, లెగ్ పీస్ ఇలా మధ్యలో కట్ చేసేసిన. సో అలా అయితేనే ఉడుకుతుందని, టేస్టీగా కూడా ఉంటుందని. దాంట్లో స్పైసీ స్పైసీగా కారము వెల్లుల్లి పేస్ట్ దాంట్లో యాడ్ అయితే కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అన్ని పీసెస్ వేసేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా వేసేసుకుందాము. ఇంకా మూత అయితే కప్పేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించేసుకుందాము. ఇంకా కొంచెం స్పైసీగా ఘాటు ఉండడానికైతే చూడండి, దాల్చిన చెక్క ఒక చిన్న పీసు, ఇంకా లవంగాలు ఇంకా మిరియాలు ఒక 2-3 పీసెస్ అనమాట. చూడండి ఇవి ఎందుకంటే బాగా కోల్డ్ అండ్ కాఫ్ ఉన్నప్పుడు అయితే ఏదైనా ఘాటుగా తినాలనిపిస్తుంది కదా. సో అదైతే మిరియాలు ఇవి లవంగాలు టేస్ట్ యాడ్ అయితే కొంచెం ఘాటుతో కోల్డ్ అండ్ కాఫ్ తగ్గుతుంది కదా. సో అందుకనే నేనైతే ఇలా స్పైసీగా పులుసులాగా కొంచెం పులుసులాగా ప్రిపేర్ చేస్తున్నా. సో ఫ్రెండ్స్, చికెన్ అయితే ఆల్మోస్ట్ అయితే కొంచెం ఉడికిపోయింది. ఇంకా దాంట్లోనే మనం ఇది ప్రిపేర్ చేసుకున్న దాల్చిన చెక్క ఇంకా లవంగాలు మిరియాలు కచ్చా పచ్చగా దంచి అయితే వేసేస్తున్నా. ఈ రోల్లో దంచేసి దాంట్లో వేసేసినాము. కాస్తంత సాల్ట్ కూడా యాడ్ చేసేద్దాం. ఇంకా దాంట్లోనే కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా ఉంది, అది కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ పీసులన్నింటికి ముందే వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోదు, సో ఇంత పేస్ట్ వేస్తే కానీ సరిపోదు అన్నమాట.
సో కడాయి పట్టుకోకుండా ఇలా కలుపుతుంటే కదులుతుంది కదా. చికెన్ కర్రీ మాత్రం రెడీ అయిపోతుంది. కాసంత రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకుందాం. వా, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. ఇలా ఎక్కువ కనిపిస్తుంది, రెడ్గా, స్పైసీగా, క్రిస్పీగా కూడా ఉంటుంది కదా. ఎంత కలర్ఫుల్గా ఉందో బాబోయ్, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. సో మా కర్రీ ఆల్మోస్ట్ అయితే కొంచెం ఉడికిపోయింది, హాఫ్ ఆఫ్ the ఉడికిపోయింది. ఇంకా మేము ముందే ప్రిపేర్ చేసుకున్న ధనియాలు ఇంకా వెల్లుల్లి ఇలా పౌడర్ లాగా ఫామ్ చేసుకుందాం. అన్నీ వేయించి మిక్సీ పట్టేసుకుందాం. 1 మంత్కి అయితే సరిపడ్డా ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టేస్తే ఇంక రోజు కొంచెం అంత కొంచెం అంత ఒక స్పూన్ అంతా యాడ్ చేసేసుకోవచ్చు కర్రీలో అన్నట్టు ప్రిపేర్ చేసుకుంటాం. సో ఇది ఒక స్పూన్ అయితే యాడ్ చేసేసుకుందాం మన చికెన్ కర్రీలో. ఇది ఒక స్పూన్ యాడ్ చేసేస్తే ఈక్వల్గా కలిపేసుకుందాం. ఆల్మోస్ట్ అయితే ఆయిల్లో ఉడికిపోయింది పీసెస్. ఇంకా పులుసు కోసం అయితే ఒక 2 గ్లాసెస్ వాటర్ చేసుకుందాం. కలిపేసుకుని చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నిండా వాటర్ ఉన్నాయి కదా. కర్రీ మొత్తం ఉడికి సగానికి అవుతుంది అన్నమాట. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్స్ పాటు అలా పెట్టేద్దాం పక్కన లీడ్ పెట్టి. తర్వాత చూస్తే చూడు ఎలా మసులుతుందో. సో ఇలా మసలడం వల్ల మొత్తము అల్లం వెల్లుల్లి పేస్టు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఈ మొత్తము, ఇంకా ఇది చిల్లీ పౌడరు, టర్మరిక్ పౌడర్ ఈ మొత్తం యాడ్ అయ్యి ఆ పులుసులో కొంచెం స్పైసీగా, టేస్టీగా, కొంచెం గరం గరం ఉంటుందన్నమాట. సో దీంతో ఒక ముద్ద తింటే అబ్బబ్బా కడుపు నిండిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కొంచెం కాఫ్ అండ్ కోల్డ్ ఉన్న ఇది తింటే మాత్రం తగ్గిపోతుందని నా ఫీలింగ్. మీకు ఎలా అనిపిస్తుందో మరి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆల్మోస్ట్ అయితే కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఒక ప్లేట్లో అయితే రైస్ పెట్టేసుకొని నేను ముందే ప్రిపేర్ చేసుకున్న ఇవి వెజిటేబుల్స్ అంటే క్యారెట్, కీర దోసకాయ, ఆనియన్ ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాను కట్ చేసేసుకొని. చూడండి మన కర్రీ రెడీ అయిపోయింది. ఒక 2-3 పీసెస్ వేసేసుకొని పులుసు కొంచెం వేసేసుకుందాం. ఇవి కూడా ఒక్కొక్కటి వేసుకొని క్యారెట్, దోసకాయ, ఆనియన్, లెమన్ ఇవన్నీ వేసేసుకొని ప్లేట్ నిండా డెకరేషన్లో చేసేసుకొని తినడం స్టార్ట్ చేద్దాం అనమాట. చాలా సూపర్ అంటే సూపర్గా ఉంది కర్రీ అయితే, చాలా టేస్టీగా ఉంది. Thank you for watching.